మే 31వ తారీఖు హైదరాబాద్లో జరిగిన 72వ మిస్ వరల్డ్ పోటీలో suchata చవాంగ్సీ విజేతగా నిలిచారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆమె thailandకు చెందిన మొదటి మిస్ వరల్డ్ కావడం విశేషం. suchata ఫుకెట్లో జన్మించి తమ్మసాట్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ రిలేషన్స్లో డిగ్రీ చదువుతున్నారు. suchata గారు థాయ్, ఇంగ్లీష్, చైనీస్ భాషల్లో నిపుణురాలు. suchata గారికి 16 ఏళ్ల వయసులో ఆమెకు బ్రెస్ట్ ట్యూమర్ డయాగ్నోసిస్ కావడంతో ఆమె ఒపెల్ ఫర్ హెర్ అనే క్యాంపెయిన్ని ప్రారంభించారు. అందుకే ఆమెని opal suchata చవాంగ్సీ అని పిలుస్తారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా మహిళల ఆరోగ్యంపై అవగాహన పెంచుతున్నారు suchata గారు. ఈ పోటీకి వచ్చిన న్యాయ నిర్ణేతలలో సోనూ సూద్, మహేష్ బాబు గారి భార్య నమ్రత శిరోద్కర్ కూడా ఉన్నారు. అయితే సోనూ సూద్ గారు suchata గారిని ఈ ప్రయాణం సత్యం, వ్యక్తిగత బాధ్యతల గురించి మీకేం నేర్పించింది అనే ప్రశ్న వేశారు. దీనికి సమాధానంగా తోటివారికి నాయకత్వం వహించడం, నడిపించడంలో ఉత్తమమైన మార్గం ఏమిటంటే కరుణపూరిత చర్యలతో వారిని నడిపించడం. అదే మన చుట్టూ ఉన్నవారికి, ప్రపంచంలో ఉన్న వారికి మనం చేయగలిగే మంచి. ఈ సమాధానమే మిస్ వరల్డ్గా ఆమెను నిలబెట్టింది.